మన AAG team short film పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలిభాగస్తులు కండి.
ఎన్నిసార్లు చెప్తాను అలా చెత్త చెత్తగా పెట్టొద్దని. అంత మాను ఈ చెత్తలా చచ్చిపోతున్నాను అనుకో. పెట్టొద్దన్న ఎన్ని పెడతారు తెచ్చి ఇక్కడ. చిరాకు చిరాకు చేసి పడేస్తున్నారు చెత్త చెత్తగా. మళ్ళీ బట్టలన్నీ లాగేశారు ఇక్కడ. ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ డస్ట్బిన్ టేబుల్ మీద పెట్టుకొని చెత్త అంతా పెట్టేస్తారు. ఆ ట్యాబ్లెట్స్, తాళాలు. నేను సర్దను ఇంకా. రోజు చదువుకోవడం సరిపోతుంది నాకు ఇంకా జీవితం అంతా. ఎంత నీట్గా ఉందాం అనుకుంటాను, అంత చిరాకు చేసి పడేస్తున్నారు ఇల్లంతా. తలపోటు వచ్చేస్తుంది నాకు. లిఖిత, ఏమైంది అంత కోపంగా చిరాగ్గా ఉన్నావు? ఏముంది, నీకు చెప్పినా అర్థం కాదు. ఈ లోకంలో అందరూ స్వార్థపరులే, ఎవరి స్వార్థం వాళ్ళది. అయినా ఎవరి మీద కోపడితే ఎవరు ఊరుకుంటారు? నా మీద నేనే కోపడాలి, నేనే చిరగబడాలి. అవును లిఖిత, ఈరోజు ఆదివారం కదా, చర్చికి వెళ్లకుండా మార్తలాగా విస్తారమైన పనులు పెట్టుకున్నావేంటి? నాకు మందిరానికి వెళ్ళాలని లేదు, చాలా చిరాగ్గా ఉంది, అందుకే నేను మందిరానికి మానేశాను. అయినా నేను మందిరానికి వెళ్తే ఎవరికి లాభం? మానేసినంత మాత్రం ఎవరికి నష్టం వచ్చేస్తుంది? అందుకే వెళ్ళలేదు, అందుకే మానేశాను. నేను మానేస్తే ఏముంది, వెళ్తే ఏముంది? అయినా ఒక పాట పాడడానికి మైక్ ఎవరు, ఒక ప్రార్థన చేయడానికి మైక్ ఎవరు? ఎప్పుడు చూసినా ఆదివారం పాడిన వాళ్ళే పాడతారు. ఒక్కసారైనా మైక్ ఎత్తారేమో అని చూస్తాను, అసలు మైకే ఎవరు. అయినా దేవుడు మందిరంలోనే ఉంటాడా? ఇక్కడ కూడా ఉంటాడు. ఇప్పుడు చర్చిలో నీకు మైక్ ఇవ్వట్లేదని నువ్వు చర్చికి వెళ్ళనంటున్నావా? నువ్వు చర్చికి వెళ్ళేది నిన్ను నువ్వు చూపించుకోవడానికా, లేక నిజంగానే దేవుని కనపరచడానికా? మైక్లో పాట పాడితేనే, మైక్లో ప్రార్థన చేస్తేనే దేవుడు వింటానని చెప్పాడా? దేవుడు ఆత్మ గనుక ఆయన్ని ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని వాక్యం చెప్తుంది కదా.
ఆత్మతో ప్రార్థన చేతును, మనసుతోనూ ప్రార్థన చేతును, ఆత్మతో పాడుదును, మనసుతోనూ పాడుదును అని పౌలు గారు చెప్పారు కదా. అయినను ఆరాధించువారు యథార్థముగా ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవాలని ప్రభు కోరుకుంటున్నారు. కాబట్టి నీకు ప్రార్థన చేయడానికి, పాట పాడడానికి మైక్ ఇవ్వట్లేదని, నిన్ను పట్టించుకోవట్లేదని, నిన్ను గనపరచట్లేదని సాకులు చెప్పి దేవుని సన్నిధిని, ఆయన సహవాసానికి దూరం కాకు. నువ్వు మందిరంలో ఒక మూల కూర్చుని ప్రార్థన చేసినా ఆరాధించినా దేవుడు వింటున్నాడని గ్రహించు. దేవుడు నీకు ఇచ్చిన స్వరంతో ఆయన్ని హృదయపూర్వకంగా ఆరాధించు. మార్తలా విస్తారమైన పనులు పెట్టుకుని దేవుని మందిరానికి దూరం కాకు. మరియలా శ్రేష్టమైన దాని కొరకు వెతుకుతూ ప్రయాసపడు. మనుషులు నన్ను కనపరచాలని దేవుని మందిరానికి వెళ్తున్నానా? ఛా, నా ఆలోచన కరెక్ట్ కాదు. నేను దేవుని మహిమపరచడానికి ఆయన సన్నిధికి వెళ్ళాలి. 9 అయిపోయింది, వెళ్ళిపోవాలి అర్జెంటుగా.
నేస్తమా, విశ్వాసం అని చెప్పుకుంటూ కూడా అవిశ్వాసిగా జీవిస్తున్నావా? మా పాస్టర్ గారంటే నాకు అస్సలే ఇష్టం లేదని, నా గురించే కావాలని వాక్యం చెప్తారని, పాటలు పాడడానికి అవకాశం ఇవ్వరని, మమ్మను పట్టించుకోరు, నా విలువ పాస్టర్ గారికి కానీ సంఘానికి కానీ అస్సలు అర్థం కావట్లేదని చెప్పి సంఘం మీద దేవుని మీద అలిగి కోపంతో దేవుని సన్నిధికి సహవాసానికి దూరమవ్వకు. ఎందుకంటే దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకుని అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనుడని దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉంది. దేవుడు నీ యథార్థతను బట్టి, నీ విశ్వాసమును బట్టి నీకు ఫలం ఇస్తాడు. కాబట్టి దేని చేతనైనను ఎవరిని బట్టి కూడా నీవు దేవుని సన్నిధికి దూరం కాకుండా దేవుని సన్నిధిలో నీ మట్టుకు నీవు నమ్మకముగా ఉండు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు.